నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన పేరు మారింది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఈనాడు ఆదివారం పుస్తకంలో సెప్టెంబర్ ఏడు రెండు వేల మూడో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గదిలో కూర్చొని ఆఫీస్ కాగితాలు సర్దుకుంటూ ఉంటే సుమిత్ర రుసరుసలాడుతూ వచ్చింది. ఎవరి మీదో కంప్లైంట్ చేయబోతోందని నాకు ఇట్టే అర్థమైపోయింది. వెన్ను నొప్పికి రెస్ట్ తీసుకుంటూ మందులు వాడమని డాక్టర్ గారు అత్తయ్యకి చెప్పారు కదా, అయినా సరే సుమిత్ర చెప్పబోయేదేమిటో తెలివిగా ముందే గ్రహించేసినట్టుగా ఆమె మాటలకు అడ్డం పడి, డాక్టర్ చెప్పినట్లుగా మందులు ఎందుకు వేసుకోవటం లేదో అమ్మను గట్టిగా అడుగుతానులే, బోలెడు డబ్బు పెట్టి కొన్నవే కానీ ఉత్తినే రాలేదుగా అన్నాను. మీరు పూర్తిగా వినరు, తొందర ఎక్కువ, సుమిత్ర విసుక్కుంది. అది నిజమేలే, అందుకేగా మన పెళ్లి చూపుల రోజున మా నాన్నతో చీవాట్లు తిన్నాను అన్నాను. ఎందుకు చీవాట్లేశారు? ఆశ్చర్యంగా అడిగింది. నిన్ను చూసి మేము ఇంటికి వెళ్ళేసరికి ఒక ఆయన పెద్ద కట్నంతో సంబంధం తెచ్చాడు. నీతో మాట్లాడినప్పుడు నువ్వు నచ్చినట్టుగా చెప్పేశానని నాన్నతో అనేసరికి ఇంటికొచ్చాక ఏ సంగతి కబురు పంపించడం పద్ధతి, నీకంత తొందర ఎందుకు అంటూ కోపడ్డారు. చిరునవ్వుతో చెప్పాను. సుమిత్ర నవ్వింది. తర్వాత నిదానంగా నిష్ఠూరంగా చెప్పింది. పక్కింటి అన్నపూర్ణమ్మ గారు వాళ్ళంతా వాళ్ళ బంధువులైన నడుపుతున్న యాత్రా స్పెషల్లో రామేశ్వరం, మధుర వగైరా ఊళ్ళన్నీ తిరిగి వస్తారట. రాత్రిపూట విశ్రాంతిగా పడుకుని పగలు ఊరు చూసేటట్లుగా ప్లాన్ చేశారు, మీరొస్తారా అని ఆవిడ అత్తయ్యని అడుగుతూ ఉంటే సమాధానం తనే చెప్పొచ్చు కదా, మిమ్మల్ని అడుగుతానని చెప్తున్నారు అంది. అంతే కదా, సరేలే అలాగే వెళ్ళి రమ్మని అమ్మకు చెప్తాను అన్నాను. సుమిత్ర నా వైపు చురుగ్గా చూసింది. ఆ చూపుల్ని మాటల్లోకి అనువదిస్తే మీ తెలివి తెల్లారినట్టే ఉంది అని అర్థం వస్తుంది. అయితే ఇంతకీ ఏం చెప్పాలంటావు? బుద్ధిగా అడిగాను. వెన్ను నొప్పితో ప్రయాణాలు ఏమిటని చెప్పేయండి. మా చెల్లెలి పెళ్లి కూడా దగ్గరకు వచ్చిందిగా, నేనేమో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంటి పని చూసుకునేది ఎవరు? పెద్దావిడకు ఆ మాత్రం ఆలోచన ఉండొద్దు అంది. రెస్ట్ తీసుకోమని చెప్పిన డాక్టర్ గారు ఇంటి పనికి మినహాయింపిచ్చారా అని అడుగుదామనుకున్నా, కానీ ఆ ప్రశ్న అనవసరమైన వాగ్యుద్ధానికి దారితీస్తుందేమోనని విరమించుకున్నాను. మహాభారత యుద్ధం జరిగినన్ని రోజులు వాదించినా సుమిత్ర చేత నా పాయింట్ను ఒప్పించలేనని నాకు తెలుసు. మరి సహాయ నిరాకరణోద్యమం ద్వారానైనా తన నిర్ణయానికే గెలుపు సాధించుకోగల సత్తా సుమిత్రకుంది. యుద్ధ నైపుణ్యం బొత్తిగా లేని నేను శాంతి పావురంగా మారిపోయి సంసారాన్ని సాగిస్తున్నాను. ఇంతలోనే అమ్మొచ్చింది. సుమిత్ర చెప్పిన సంగతే అడిగింది. అల్మారాలోని వస్తువులను సర్దుతున్నట్లుగా సుమిత్ర అక్కడే నిలబడిపోయింది. వెన్ను నొప్పి పూర్తిగా తగ్గకుండానే ఇప్పుడు యాత్రలకు తొందరే వచ్చిందమ్మా, వచ్చే సంవత్సరం వెళ్ళొచ్చులే ఖచ్చితంగానే చెప్పేశాను.
పాఠాన్ని బాగానే అప్పచెప్పావన్నట్లుగా పాస్ మార్కులేసే చూపుని సుమిత్ర నా వైపు ప్రసరించింది. అమ్మ నిట్టూర్చి ఆగింది. ఒక్క క్షణం ఆగి అంది, రేపు నువ్వు ఆఫీస్ పని మీద నెల్లూరు వెళ్ళాలన్నావుగా, కాంతారావు మావయ్యని కలిసిరా. ఆగ్రా దగ్గర ఉన్న యోగాశ్రమానికి ఇద్దరు వెళ్ళొస్తామని చెప్పారు కదా, ఈ పాటికి తిరిగి వచ్చేసి ఉంటారు. అక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారో, వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకునిరా. వెన్ను నొప్పి తగ్గినట్లే తగ్గి మళ్ళీ వచ్చేస్తుందని చెప్పి వైద్యానికి ఈసారి వాళ్ళు ఇంకెక్కడికైనా వెళ్తూ ఉంటే నేను వస్తానని చెప్పు. ఏం చేస్తాం, ఏ పుట్టలో ఏ పాముందో అన్నట్టుగా ఎవరి హస్తవాసి వల్ల తగ్గుతుందో ప్రయత్నం చేసుకోవాలి కదా అంది. నేను అలాగే అనగానే అమ్మ వెళ్ళిపోయింది. సుమిత్ర నా దగ్గరకు వచ్చి, అత్తయ్యకి చాదస్తం కాకపోతే ఈ ఊళ్ళోని డాక్టర్లకు లేని కొమ్ములు పొరుగురి వాళ్ళకుంటాయా? అది సరేగాని చెప్పడం మర్చిపోయాను, నేను రేపు రాజమండ్రి వెళ్ళాలి, మా వాళ్ళు పెళ్లి బట్టలకి నన్ను రమ్మంటున్నారు అంది. ఏం పెళ్లి బట్టలు ఈ ఊళ్ళో దొరకవా? ఎప్పుడు ఇక్కడేగా కొంటాము, పెళ్లి బట్టలకు ప్రత్యేకత ఉండాలిగా. రాజమండ్రిలో ఉండే మా పిన్ని వాళ్ళ అమ్మాయి పెళ్ళప్పుడు బట్టలకు విజయవాడ వెళ్ళింది. విజయవాడలోని పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి పెళ్లికి కంచి వెళ్ళి కొనుక్కొచ్చింది అంటూ నవ్వింది. కాంతారావు మావయ్య వాళ్ళు మాకు దూరపు బంధువులే అయినా బాగా దగ్గరగా అనిపిస్తారు. ఆ మావయ్యకు అత్తయ్యకు కూడా ఏవో చిన్న చిన్న మొండి రోగాలున్నాయి. చిన్న చిన్న రోగాలే ఎక్కువ చికాకును తెచ్చిపెడుతూ ఉంటాయని మావయ్య అంటుంటాడు. ఏ రోగమైనా తగ్గినట్లే తగ్గి మళ్ళీ వచ్చేస్తూ ఉంటుందని. ఇంగ్లీష్ మందుల మీద నమ్మకం లేదు. అందుకే మామయ్య మూలిక వైద్యమనో మరొకటనో తమిళ, కన్నడ, మలయాళీ వైద్య ప్రక్రియల్ని ఆశ్రయించాడు. అంటే దక్షిణాది రాష్ట్రాల్లోని వివిధ యోగాశ్రమాలని, ప్రకృతి చికిత్సాలయాలని పర్యటించేసి ఇక ఉత్తరాది వైపు దృష్టిని కొనసాగించాడు. ఏ రోగానికి ఏ చికిత్సా విధానం బాగుంటుంది, ఏ ఊళ్ళో అయితే మంచిది వగైరా సమాచారం పొందటానికి మా బంధువర్గంలోని వాళ్ళు మామయ్యను రెఫరెన్స్గా భావిస్తారు. అమ్మకి పూర్తిగా నయం కాకుండా తరచూ తిరగబెట్టే వెన్నునొప్పి ఉంది. అందుకే నెల్లూరు వెళ్ళినప్పుడల్లా మామయ్యని కలిసి ఎక్కడైనా గ్యారంటీగా నయమవుతుందేమోనన్న సమాచారం ఉందేమోనని నన్ను కనుక్కురమ్మంటుంది. నేను కిందటిసారి నెల్లూరు వెళ్ళినప్పుడు మామయ్య వాళ్ళు అప్పుడే కేరళలోని ఏదో ఊరు నుంచి తిరిగొచ్చారు. నేను మామయ్య ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, ఆరోగ్యం బాగుందా మావయ్య అని అడిగాను. మామయ్య ఏమో హుషారుగా కేరళ అందచందాలను వర్ణించేస్తూ సాగర తీరాలు, కొబ్బరి తోటలు చాలా బాగుంటాయిరా అంటూ ఎన్నో కబుర్లు చెప్పాడు. ఆరోగ్యం ఎలా ఉందని, అక్కడ ట్రీట్మెంట్ బాగుందా అని మళ్ళీ అడిగాను.
అంటూ మామయ్య పెదవి విరిచాడు. మా జబ్బులు మాత్రం చెక్కు చెదరకుండా అలాగే పదిలంగా ఉన్నాయిరా అంటూ నవ్వాడు. మామయ్యకి అరికాళ్లలో మంటలు, అత్తయ్యకేమో చెవుల్లో హోరులా ఉండి సరిగ్గా వినపడకపోవటము, ఇవే వాళ్ళ మొండి రోగాలు. ఏ రోగమైనా నూటికి నూరు పాళ్ళు నయం చేస్తామని గ్యారంటీ ఇస్తేనేగా అక్కడికి వెళ్ళాం. వెళ్ళాక మనం రోజువారీ ఏం తింటామో, మనకేం ఇష్టమో అవన్నీ తెలుసుకుని అవేమీ తినకుండా కఠిన పథ్యం చేస్తేనే వాళ్ళ మందు పనిచేస్తుందని, అప్పుడే గ్యారంటీ ఇస్తామని అంటారు. అలాంటి పథ్యం ఎవరూ చేయలేరని వాళ్ళకు తెలిసే అలాంటి గ్యారంటీ ఇస్తున్నారనిపించింది. ముందుగా వాళ్ళకి కట్టిన ఫీజుకు నీళ్లు వదిలేసుకుని మీరు చెప్పిన పథ్యం చేస్తే ఆరోగ్యం సంగతి ఏమో కానీ మాకు మోక్షం మాత్రం వెంటనే సిద్ధించడం ఖాయం. మాకింకా కొద్ది కాలం బతకాలనుంది కాబట్టి సెలవు తీసుకుంటామని చెప్పి చక్కా వచ్చేసాం అన్నాడు మామయ్య నవ్వుతూ. ఆగ్రా దగ్గర గౌరీనాథ్ అనే సిద్ధయోగి ఆశ్రమం ఉందిట. అక్కడ వారం రోజులుంటే చాలుట, ఎలాంటి రోగమైనా పారిపోవలసిందేనని నాకు తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారు. వివరాలు కనుక్కోమని అన్నాను. వీలు చూసుకుని ఓసారి అక్కడికి వెళ్ళి రావాలి, ఆరోగ్యం ముఖ్యం కదిరా అన్నాడు మామయ్య మళ్ళీ. తర్వాత మామయ్య వాళ్ళు ఆగ్రా వెళ్తున్నారని తెలిసినప్పుడు అమ్మ తను వెళ్ళటానికి సిద్ధపడింది. కానీ అక్కడ ఆశ్రమంలో వసతి తక్కువ కాబట్టి రద్దీ ఉంటుందని, ముందుగానే పేర్లు రిజిస్టర్ చేయించుకోవాలని, తాము వెళ్ళొచ్చాక ప్రయోజనం ఉంటుందనిపిస్తే అప్పుడు వెళ్ళొచ్చని సలహా ఇవ్వటంతో అమ్మ ప్రయాణం మానుకోవలసి వచ్చింది. అందుకే ఇప్పుడు ఆ విషయాలు తెలుసుకురమ్మని అమ్మ పురమాయించింది. మర్నాడు నేను ప్రయాణమై వస్తూ ఉంటే అమ్మ మర్చిపోకు అంటూ మళ్ళీ గుర్తు చేసింది. ఆఫీసు పనైనా మర్చిపోతానేమో కానీ నెల్లూరు వెళ్ళినప్పుడు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళటం మాత్రం ఎప్పుడూ మర్చిపోను కదమ్మా అన్నాను నవ్వుతూ. ఆ మాట నిజమే. మామయ్య చెప్పే సరదా కబుర్లు వినటం అన్నా, అత్తయ్య చేతి కమ్మటి వంట అన్నా నాకు ప్రత్యేకమైన ఇష్టం ఉంది మరి. నన్ను చూసి మామయ్య రారా గోపి అంటూ ఆప్యాయంగా ఆహ్వానించాడు. భోజనాలయ్యాక మేము తీరుబడిగా కూర్చున్నప్పుడు అమ్మ చెప్పిన సంగతి అడిగాను. ఏమిటోరా, ఏదైనా వెళ్లే ముందు విన్నది ఒకటిగా, అక్కడికి వెళ్ళాక వేరొకటిగా ఉంటుందిరా అంటూ నవ్వాడు. తర్వాత తాజ్మహల్ సౌందర్యం గురించి, పరిసరాల గురించి చెప్తూ ఉంటే నేను ఆ ఆశ్రమంలోని వైద్య విధానం గురించి వాకపు చేశాను. ఏముంది, ఆ ఆశ్రమంలోని పెద్ద ఆయన మా చేతిలో ఒక తులసి దళం పెట్టి, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, ఏ రోగమైనా మిమ్మల్ని ఏమీ చేయలేదు, ఆయుష్ ఉన్నన్నాళ్ళు బతికి తీరతారు కాబట్టి భగవన్నామ స్మరణ చేసుకుంటే ఆరోగ్యము ఆత్మానందము కలుగుతాయి అంటూ మంత్రోపదేశం చేశారు. ఆ ఆశ్రమ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఎవరికైనా సగం ఆరోగ్యం చక్కబడుతుందనుకుంటా అన్నాడు.
నేను పట్టు వదలని విక్రమార్కుల్లాంటి వాణ్ణి కదా, ఇంకెక్కడైనా మంచి చికిత్సాలయాలు ఉన్నాయేమోనని వాకపు చేయటం అప్పుడే మొదలుపెట్టాను అంటూ పెద్దగా నవ్వాడు. నేను నవ్వుతూ అన్నాను, రోగం తగ్గే వరకు ఎక్కడికైనా సరే తిరగాల్సిందేనని అమ్మ అంటూ ఉంటుంది. ఏ వైద్యం గురించైనా మళ్ళీ ఎవరైనా చెప్తే అక్కడికి వెళ్ళేటప్పుడు మీతో అమ్మను కూడా తీసుకువెళ్ళండి మావయ్య, ఏమంటావు అన్నాను. ఇంతలో ఏవో భయంకర భీకర శబ్దాలు వినిపించి నేను ఉలిక్కి పడ్డాను. మావయ్య పెద్దగా నవ్వుతూ, భయపడ్డావా? మా మనవాళ్ళు ముగ్గురు గొప్ప మిమిక్రీ కళాకారులు, పోటీలు పెట్టుకుని ఇలా రకరకాల శబ్దాలను ప్రాక్టీస్ చేస్తుంటారు అన్నాడు. అత్తయ్యకు చెవుల్లో హోరు ఎందుకొచ్చిందో నాకు కొంచెం అర్థమైంది. పూర్తిగా చెవుడు రాకపోవటమే విచిత్రం అనిపించింది కూడా. నీకు ఈవేళ ఒక విషయం వివరంగా చెప్తాన్రా అన్నాడు మావయ్య. నేను ఏమిటి అన్నట్లు ఆసక్తిగా చూశాను. మావయ్య మొదలుపెట్టాడు. చిన్నప్పుడు మా నాన్నని ఈరోజు మంగళవారమే కదా అని అడిగాననుకో, దానికి అవునని చెప్పటం నాన్నకిష్టం ఉండేది కాదు. నిన్న సోమవారం కదిరా వేధవ అనో, రేపు బుధవారం కదిరా బడుద్దాయ్ అనో చెప్పేవాడు. సైకిల్ కొనిపెట్టు నాన్న అని అడిగితే నా కోరిక తీర్చినట్లుండటం నాన్నకు నచ్చేది కాదు. అప్పుడే సైకిల్ తొక్కే వయసు వచ్చేసింది అనుకుంటున్నావా ఏం బడుద్దాయ్, పక్కింటి అబ్బాయి దగ్గర స్కూటర్ నడపడం నేర్చుకునేడు, ఆ బండి కొంటాను అన్నాడు నా చిన్నప్పుడు. చిన్నపిల్లల ఇష్టాల్ని తీర్చడం కన్నా వాళ్ళ మాటల్ని అంగీకరించటం చిన్నతనంగా ఫీల్ అయ్యేవారు కాబోలు. అందుకే నేను పెళ్లి చూపుల్లో మీ అత్తయ్యను చూసినప్పుడు ఆ అమ్మాయి మొహం అంత కళగా లేదు కదా నాన్న అన్నాను. నేను అమ్మాయి బావుందని మురిసిపోతూ చెప్తే ఫలితం ఇంకోలా ఉంటుందని భయపడ్డాను. నాన్న తెలియకుండానే పెళ్లి విషయంలో నా కోరిక తీర్చాడు. ఇక మా అమ్మ గురించి తన అత్తగారి ముందు చేతులు కట్టుకుని నిలబడి తల ఊపుతూ రోజుల్ని గడిపినందువలన కొడుకు పెళ్ళెప్పుడవుతుందా, అధికారం చలాయించడానికి ఒక ప్రాణి తనకెప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూసి నా పెళ్ళవగానే కోరిక తీరినట్లుగా ఊపిరి పీల్చుకుంది. ఇక ఉమ్మడి కుటుంబ పని భారాన్నంతా కోడలి భుజానికి ఎక్కించేసింది. నేను పెళ్ళైన కొత్తల్లో మీ అత్తయ్యని తన పుట్టినరోజున ఏం కావాలని అడిగాను. తను చెప్పటానికి చాలా సందేహిస్తూనే మూడు చోట్ల మూడు ఫోటోలు తీయించుకోవాలని ఉందని చెప్పింది. తన సందేహం చూసి నేను మనసులో బితుకు బితుకుమంటూ ఉన్నాను, ఏం అడుగుతుందోనని. సంపాదిస్తున్నాను కానీ సొంతంగా ఏ వస్తువైనా కొనే స్వేచ్ఛ నాకు లేదు మరి. ప్రతిదానికి పెద్దవాళ్ళ పర్మిషన్ కావాల్సిందే. తన మాటతో ఊపిరి పీల్చుకున్నాను నేను చాలా ఆనందంగా. మూడు కాకపోతే నాలుగు తీయించుకుందాము. ఒకటి ఇంటి ముందు మందార మొక్క దగ్గర, రెండోది పెరట్లోని మామిడి చెట్టు దగ్గర, మూడోది డాబా పైన. కావాలంటే నాలుగోది ఇంట్లో సోఫాలో కూర్చుని తీయించుకుందాం. సాయంకాలమే ఫోటోగ్రాఫర్ని రమ్మంటానులే అన్నాను ఉదారంగా.
అప్పుడు మీ అత్తయ్య అసలు సంగతి నిదానంగా చెప్పింది. ఒక ఫోటో ఆగ్రాలోని తాజ్మహల్ దగ్గర, రెండోది మైసూర్లోని బృందావన్ గార్డెన్స్లోను, ముచ్చటగా మూడోది కన్యాకుమారిలోని సముద్రపు ఒడ్డున అట. నాలుగో ఫోటోకి కూడా నేను వరం ఇచ్చేశాను కాబట్టి కాశ్మీరులోని యాపిల్ తోటల్లో అయితే బాగుంటుందని అంది. పెళ్ళై అత్తవారింటికి వచ్చే వరకు పొరుగురు అన్నదే ఎరగదు కాబట్టే ఊళ్ళు చూడాలనే గాఢమైన కోరిక తనలో ఏర్పడిందని వివరించింది. ఆ మాటలు వినగానే నా గుండె గుభేలుమంది. ఎలాగో తట్టుకుని వెంటనే కుదరదు కాబట్టి నిదానంగా చూద్దాంలే అన్నాను. ఒకసారి ఎక్కడికో ప్రయాణం పెట్టుకుంటే నాన్న కాలు బెణికిందంటూ మంచం ఎక్కాడు. ఈ పరిస్థితుల్లో నువ్వు దగ్గర లేకపోతే ఎలాగరా అన్నాడు, ఏదో ప్రాణాంతకమైన జబ్బు వచ్చేసినట్లుగా. ఇంకోసారి ప్రయాణం అయ్యేసరికి నడువు నొప్పితో అమ్మ మంచం ఎక్కింది. దీంతో నాకు అనుమతి లభించదని అర్థమైంది. అంతమందికి వండి వడ్డించే బాధ్యతను కొన్నాళ్లైనా సరే స్వీకరించటానికి అమ్మ సుముఖంగా లేదు మరి. ఇక పిల్లలు, చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, ఇలా చుట్టుకున్న బాధ్యతలు అవి తీరి ఇప్పుడు మనవలు స్కూల్కి వెళ్తున్న రోజులు కూడా వచ్చేశాయి. మామయ్య నా వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ, ఏమిట్రా నేను చెప్తున్నది వింటూ ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అన్నాడు. నాకు మతిమరుపు ఎక్కువైపోతుంది మామయ్య, నేను అడిగిన ఏ ప్రశ్నకు సమాధానంగా ఈ కథ చెప్పావా అని ఆలోచిస్తున్నాను అన్నాను చిరునవ్వుతో. చమత్కారం చాలేరా, నేను అడిగిందేమిటో నువ్వు చెప్పిందేమిటో అని అడగలేక ఇలా అంటున్నావని అర్థమైందిలే. అయినా మరీ అరటి పండులతో చేతిలో పెట్టినట్టుగా చెప్పాలా, అర్థం చేసుకోలేవు అన్నాడు నవ్వు మొహంతో. అప్పుడు నా మనసులో మెరుపు మెరిసింది. హమ్మ మామయ్య అనుకున్నాను. నిన్న నేను ట్రైన్లో వస్తూ ఉంటే ఒక ఆయన వాటర్ బాటిల్లో పోసుకున్న విస్కీని తాగుతున్నాడు. ఎదురు సీట్లో కూర్చున్న పెద్దావిడ మనవడికి కాసిన మంచినీళ్ళు ఇమ్మని అడిగేసరికి ఆయనకు ఏం చెప్పాలో తోచక పాపం తికమక పడిపోతూ నా వైపు చూశాడు. నేనప్పుడు నా మంచినీళ్ళ బాటిల్ ఆవిడకిచ్చాను అన్నాను. ఈ విషయం నేనెందుకు చెప్పానో అర్థం కానట్లుగా మావయ్య చూస్తూ ఉంటే, అతను కూడా నీలాంటి వాడే కదా మావయ్య, నీ మాటలు విన్నాక అతను గుర్తొచ్చాడు, అతను నీలాగే లేబుల్ మార్చాడు అన్నాను నవ్వుతూ. ఆ వయసులో విహారయాత్రలనే పేరు బావుండదని తన ప్రయాణాలకు వైద్యం కోసమనే లేబుల్ తగిలించాడు. మామయ్యకు వైద్యం అనేది సెకండరీ మాత్రమే. అత్తయ్య కోరికను తీర్చే అవకాశం మామయ్యకు ఇన్నేళ్ల తర్వాత లభించిందన్నమాట. మామయ్య, సిమ్లాకి దగ్గరలో ఏదో ఊళ్ళో గొప్ప యోగాశ్రమం ఉందని విన్నాను. ఆ వివరాలు కనుక్కొచ్చి చెప్పమంటావా, నువ్వే వాకబు చేస్తావా అడిగాను చిరునవ్వుతో.
ప్రసిద్ధి చెందిన ఏ నగరం దగ్గరైనా ఏదో ఊరుంటుంది, ప్రజలు ఉంటారు, వాళ్ళ కోసం వైద్యులు ఉండే ఉంటారు కదా, అందుకే అలా అడిగాను. అర్థమైనట్లుంది. మామయ్య పెద్దగా నవ్వేశాడు. అక్కడికి అప్పుడే వచ్చి మా మాటల్ని విన్న అత్తయ్య మొహంలో సిమ్లా ప్రయాణం గురించిన ఊహల వల్ల కాబోలు ముసిముసి నవ్వుల పువ్వులు విరబూశాయి. శారీరక మానసిక ఆరోగ్యానికి ప్రయాణాలు కూడా ఉపకరిస్తాయనిపించింది. అందుకే వైద్యానికి ఎక్కడికి తీసుకువెళ్లాలో తర్వాత ఆలోచించవచ్చు, కానీ ముందుగా అమ్మని యాత్రా స్పెషల్లో పంపించడానికి ఇంటికి వెళ్ళగానే టిక్కెట్ కొనాలని నిర్ణయించుకున్నాను. తగిన ఉపాయాల అస్త్రాలను మనసులోనే సేకరిస్తూ వ్యూహరచన మొదలుపెట్టాను. భార్య దగ్గర మార్కులను సంపాదించుకోవటం మాత్రమే కాదు, అమ్మ చూపుల్లోని ప్రశంసను పొందగలగటము ముఖ్యమే అనిపించింది. మరి కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.